మీలో అనేక మంది, మీరేమనుకోవద్దు, నేను తిన్నాను. ఎందుకు తినాల్సి వచ్చిందంటే మళ్ళీ మీకు వాక్యం చెప్పి పాటలు పాడి ఆరాధన నడిపించి ఇంత చేయాలి. నేను ఉందాం అనుకున్నా కానీ మళ్ళీ నేను ఇబ్బంది పడితే మీరు ఇబ్బంది పడతారు కదా, అందుకని శుభ్రంగా తిన్నా. దేవునికి స్తోత్రం. ఓకే, ఉన్న సంగతి చెప్తున్నా, ఎందుకు ముసుగు. అయితే మీలో చాలామంది ఫాస్టింగ్ ఉన్నారు, ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఆ ప్రార్థనలో దేవుడు వింటాడు, తప్పకుండా జవాబిస్తాడు. వెళ్ళిపోయింది ఆ విజ్ఞాపనలన్నీ దేవుని దగ్గరికి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే మొదటి రోజు మొదటి కూటంలో మొదటి అంశంలోనే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ దేవుడు తన సందేశాన్ని బయలుపరిచి, ఎక్కడ దరిద్రాలు అక్కడ పెట్టుకొని, ఎక్కడ పాపాలు అక్కడ పెట్టుకొని ఏమి ఎరగనట్టు నా దగ్గరకు వచ్చి షో చేస్తే ఎట్లా, ముందు మారు మనసు పొందండి అని ముక్కు సూటిగా మాట్లాడి సరిచేసి ఒప్పించి ఆ వేళ మనల్ని క్రమపరిచి తర్వాత ఆ నాలుగు కూటాలు నడిపించాడు అద్భుతంగా. అదొక విధమైన ఉపవాసం. బైబిల్లో రెండు విధములైన ఉపవాసాలను గురించి ప్రస్తావించబడింది. రెండు విధములైన ఉపవాసాలు. అందులో ఒకటి, నిజంగా అన్నం మానుకొని తిండికి దూరంగాను దేవునికి దగ్గరగాను ఉండి మనం దేవుని గోజాడుకుని చేసేటువంటి ఉపవాసం, అదొక ఉపవాసం. సహజంగా అన్యులు చేస్తారు అదే అదే టైపులో. వాళ్ళు కూడా ఉపవాసం ఉంటే మనకంటే కఠినంగా ఉంటారు, మనకంటే కఠినంగా ఉంటారు, నియమంగా ఉంటారు. వాళ్ళు తిండి మానుకుంటారు. ఉప అంటే దగ్గర, వాసము అంటే నివసించటం. లోకాన్ని వదిలేసి దేవునికి సమీపంగా దగ్గరగా నివసించటం ఉపవాసం. అదొక టైపు ఉపవాసం. దానివల్ల మన ప్రార్థన దేవుని చెంతకు వెళ్ళటం, అది మనకి మేలు. మన ఆత్మీయ జీవితం బలాభివృద్ధి పొందటం అదొక మేలు. మనలో నిగ్రహ శక్తి మేలుకుంటుంది, అదొక మేలు. ఎందుకంటే మూడు రోజులు తిండి మన ముందే ఉంటుంది, కానీ మనం తినం, నిగ్రహించుకుంటాం ఆకలిని, ఆ ఇబ్బందిని. ఆ బాధపడతా కూడా తిండి దగ్గరికి వెళ్ళం. ఫలితంగా మనలో నిగ్రహ శక్తి, నిద్రాణమై ఉన్న నిగ్రహ శక్తి మేలుకుంటుంది. అది తరచుగా చేస్తున్నప్పుడు తిండి దగ్గరే కాదు, కొన్ని ఆకర్షణల దగ్గర కూడా ఆ నిగ్రహ శక్తి పనిచేసిద్ది.
అందుకనే ఎవరైనా తాగుబోతు మహారాజులు నా దగ్గరికి వస్తే తాగుబోతు మహారాజులకు నేను చెప్పే సలహా అదే, సోదరా నిజంగా నువ్వు మారాలనుకుంటున్నావా లేకపోతే మీ ఆవిడ చెప్పిందని షో చేయడానికి వచ్చావా అని అడుగుతా. ఏది తాయెత్తు కట్టించుకున్నట్టు, పసర తాగినట్టు, ఇంజక్షన్లు చేయించుకున్నట్టు మందు మానుకోవటానికి ఉన్నాయిగా, అట్లేమన్నా వచ్చావా? లేకపోతే నిజంగా మారాలనుకుంటున్నావు అంటే, కాదన్నా నేను నాకే అసహ్యం పుట్టింది, నేను ఎందుకు ఇట్టుండాలి, నా కుటుంబం ఎందుకు ఇట్టుండాలి, నేనే మారాలనుకుని వచ్చానన్నా. నిజంగా అనుకుంటున్నావా? నిజంగా అన్నా, దైవ సాక్షిగా. అవునన్నా, దైవ సాక్షిగా చెప్తున్నాను. అట్లయితే నాకు ఎక్కువ రోజులు వద్దు, ఒక మూడు రోజులు ఇక్కడ గడుపు, లేకపోతే నువ్వు వేరే ఊరైతే మీ ఇంటి దగ్గర ఏదైనా మందిరం ఉంటే అందులో గడుపు, లేకపోతే మీ ఇంట్లోనే గడుపు, ప్రాబ్లం లేదు. ఆ మూడు దినాలు నువ్వేం తినొద్దు, నీళ్లు తాగు, నీరసం రాకుండా మజ్జిగ తాగు, ఇబ్బంది ఏం లేదు. కానీ బఠానీ గింజ కూడా తినొద్దు, మూడు రోజులు ఏం తినొద్దు నేను చెప్పిన దాకా. మూడో రోజు ఓ సమయం వరకు ఉండి ఆ రెండు పూటలు మానుకొని మూడో పూట అంత ఆహారం తీసుకో. మూడు రోజులు చేయి ఇది. లేదు పూర్తిగా నేను మూడు రోజులు నిండా ఉండి నాలుగో రోజు తింటానంటే అలానే చెయ్యి, ఏం పర్వాలేదు. కానీ నువ్వు తిండి మానుకొని ఉండాలి. మంచినీళ్ళు మజ్జిగ తాగొచ్చు. ఇంకా అంతకుమించి కూల్ డ్రింక్స్కి పోతే అవి ఒక రోగాలు, అటు జోలికొద్దు. ఈ ఈ రెండు చేసుకో, మజ్జిగ తాగు, మంచినీళ్ళు తాగు, కానీ మూడు రోజులు ఉండు. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను చెప్పినట్టుగా మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థనలో గడిపారు. దేవా నిజంగా నేను దీన్ని విసర్జించాలనుకుంటున్నాను, నాకు బలం ఇమ్మని అడుగు అని నేను చెప్పినట్టు అడిగారు. దేవుని కృపను బట్టి ఆ శక్తి పొందుకున్నారు. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, ఆయన సుమారు ముప్పై సంవత్సరాల త్రాగుడు అనుభవం కలిగినోడు. ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు త్రాగుడు అనుభవం కలిగినోడు. మూడు రోజుల ఉపవాసంలో ముప్పై ఏళ్ల బలహీనత అడ్రస్ లేకుండా పోయింది. అంటే నిజంగా మారాలనుకున్నాడు, దేవుడు అతన్ని దర్శించాడు, వచ్చాడు, దేవుని పాదాలు పట్టుకున్నాడు. ఆ మూడు రోజులు అయిపోయిన తర్వాత నేను చెప్పాను, సోదరుడా నేను ఉండలేకపోతున్నాను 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 రోజు అనుకుంటా పోయి తాగావు కదా, మరి మూడు రోజుల నుంచి తిండి నీకు ఎదురుగానే ఉంది, డబ్బులు నీ జేబులో ఉన్నాయి, మరి మూడు రోజుల నుంచి అంత ఆహారం కానీ ఏది ముట్టకుండా, అంత బఠానీ గింజ కూడా తినకుండా మూడు రోజులు అలాగున నువ్వు ఆ తిండి మానుకొని ఉండగలిగావంటే నీకు తెలుసా నీలో ఎంత నిగ్రహ శక్తి ఉందో? ఇంత నిగ్రహ శక్తి ఉంది నీ దగ్గర.
మందు మన ఆకలి తీర్చేది కాదు, మత్తెక్కిచ్చేది. ఆహారం మన ఆకలి తీర్చేది, అది లేకపోతే మన శరీరం పనిచేయదు. అంత కీలకమైన ఆహారాన్నే వదిలిపెట్టుకొని మూడు రోజులు అలాగున కఠినంగా ఉన్నావు. నేను మూడింటి దాకన్నా ఉండంటే నువ్వు మూడు రోజులు పూర్తిగా ఉండి నాలుగు రోజులు తిన్నావు. అంత పట్టుదల, అంత నిగ్రహ శక్తి నీలో ఉంటే, కానీ ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు నువ్వేమనుకున్నావు తెలుసా? నేను ఉండలేను, నేను ఉండలేను, నేను ఉండలేను, నేను ఉండలేను, నేను ఉండలేను అనుకున్నావు. కానీ ఇప్పుడు చూడు, తిండినే మానుకొని ఉండగలిగిన వాడి మందు ఒక లెక్క, నీకు ఖచ్చితంగా జయిస్తావు, అయిపోయింది, దాన్ని గెలిచావు, నువ్వు పో అన్నాను నేను. రక్షణ పొందారు. నాటి నుంచి నేటి వరకు దేవుని కృపలో దాని జోలికి పోకుండా మంచి సాక్షిగా అలా నిలబడిపోయాడు ఆయన. భిక్షపతి అని బ్రదరు ఇక్కడ ఎక్కడో ఉంటాడు. ఈ ఒక్కడి సాక్ష్యం కాదు, ఇలాంటి సాక్ష్యాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఉపవాస ప్రార్థన ద్వారా మనలో నిగ్రహ శక్తి మేల్కొంటుంది. మన మొర దీన మొర ఇద్ది, అది దేవుని దగ్గరికి వెళ్ళిద్ది. రెండు. మూడవది, ఆత్మీయ జీవితం బలాభివృద్ధి పొందిద్ది. మూడు. నాలుగవది, హెల్త్కి కూడా మంచిది. హెల్త్కి కూడా మంచిది. అవయవాలన్నీ రెస్ట్లోకి వెళ్తాయి, అవయవాలన్నీ రెస్ట్లోకి వెళ్తాయి. రోజు డ్యూటీ చేసే అవయవాలు, ఇప్పుడు లివర్ ఉందండి, తింటా ఉంటాం, తిన్నదాన్ని మరి ఆహారాన్ని శక్తిగా మార్చి మరి బ్లడ్లోకి పంపించి వ్యర్థాన్ని వేరే విధంగా తీసుకెళ్ళి ఆహారాన్ని శక్తిగా మార్చి మనకు సపోర్ట్ చేసేది లివర్ అనుకుందాం. ఈ లివరు పొద్దున్నే ఎనిమిదింటికి వేస్తావు మేత, కనీసం అరుగుదలకు ఆరు గంటల సమయం, పూర్తిగా ఆహారం అరిగి అంతా ఫైనల్కి రావాలంటే మినిమం ఆరు గంటలు పైన పట్టిద్ది. కనీసం ఆరు గంటలు వేసుకోండి. ఇప్పుడు ఎనిమిదిన్నర తొమ్మిదింటికి తిన్నాం అనుకో, లేదా ఎనిమిది గంటలకు తిన్నాం అనుకో, తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒకటి ఒకటిన్నర ఐదున్నర గంటలోనే మళ్ళీ వేస్తాం. ఆ ఉన్నదే ఇంకా ఫైనల్ కాల, మళ్ళీ వేస్తాం. సరే మళ్ళీ మొదలుపెట్టింది, మళ్ళీ మొదలు పెట్టేటప్పటికి ఇప్పుడు లెక్కేసుకో, మళ్ళీ రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, మళ్ళీ ఆరు గంటలు అయ్యేసరికి ఎనిమిదింటికి మళ్ళీ వేస్తాం. అవునా?
కొంతమంది తొమ్మిదింటికి, కొంతమంది పదింటికి, కొంతమంది పదకొండింటికి, కొంతమంది పన్నెండింటికి తింటారు. పన్నెండింటికి కూడా తినేవాళ్ళు ఉన్నారు. ఒక వైద్యుడు చెప్పిన సలహా ఏంటంటే, పదింటికి, పదకొండింటికి, పన్నెండింటికి ఈ రకంగా తింటే ఇక డే అంతా లివరు నువ్వు వేసిన సరుకును అరిగించే పనిలోనే ఉంటుంది, దానికి రెస్ట్ లేదు. ఎందుకో చెప్తాను. ఇప్పుడు మనం పొద్దున ఫుడ్ తిని మళ్ళీ మధ్యాహ్నానికి మధ్యలో గ్యాప్ దొరికినప్పుడు ఏదో ఒకటి వేస్తాం ఇంకా మనం ఊరకుండంగా. నువ్వు ఏది వేసినా సరే మళ్ళీ లివర్కి వర్క్ స్టార్ట్ అయింది. అంటే మనం దినచర్యలో గ్యాప్ లేకుండా ఫుడ్ని పంపిస్తానే ఉన్నందున అది ఏదో రూపంలో. అన్న నేను అన్నం తిన్నాను, పునుగులు తింటా, బజ్జీలు తింటున్నా, అవి కూడా లివర్ అరిగించాలిగా, లివరు దాని మీద కూడా పని చేయాలిగా. నువ్వు ఏది తిన్నా సరే ఖచ్చితంగా లివర్ వర్క్ చేయాలి, దాని పని అది చేయాలి. కాబట్టి ఇరవై నాలుగు గంటలు ఇక అది నిర్విరామంగా ఆడుతూనే ఉంటుంది. ఇక డ్యూటీ చేసి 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 ఒకనాటికి నా వల్ల కాదురా బాబోయ్ నీకు దండం పెడతానని పని చేయటం మానుకుంటుంది. అప్పుడు నువ్వు పేషెంట్ పోయి బెడ్ ఎక్కుతావు. ఈ విద్యుత్ వాళ్ళు ఉన్నారు చూసా, విద్యుత్ వాళ్ళు, ఈ కరెంట్ వాళ్ళు, స్తోత్రం చెప్పండి. మీకు సౌండ్ కరెక్ట్గా వినపడుతుందా, కాస్త తక్కువ వినపడుతుందా? కరెక్ట్గా వినపడుతుందా, తక్కువ వినపడుతుంది? ఎందుకు వినపడుతుందో వాళ్ళకే అడగండి. నేను కొంచెం ప్రశాంతంగా మాట్లాడుతున్నా. ఇప్పుడు మీ కరెక్ట్గా చెవుకు సరిపోయేటట్టు మాట్లాడాలంటే సెకండ్ సాటర్డే ఉంటుంది కదా, సెకండ్ సాటర్డే రెండో శనివారం, అప్పుడు కరెంటు వాళ్ళు కరెంటు ఆపేస్తారు, విద్యుత్ ఆపేస్తారు. సెకండ్ సాటర్డే మూడింటి దాకా ఆపుతారు. రోజు సరఫరా ఇచ్చేవాడు. ఈ టైపులో నేను మాట్లాడితే మీకు చెవులకు నిండుగా వినపడిద్ది. నేను ఈ టైపులో మాట్లాడితే కూటం అయ్యేటప్పటికి నా పని అయిపోయింది. కాబట్టి నన్ను అర్థం చేసుకొని సౌండ్ సిస్టమ్ వారు నా యందు దయ ఉంచి, వారి యందు దయ ఉంచి కొంచెం బ్యాలెన్స్ చేయండి. దేవుడు మీకు కూడా తోడై ఉండునుగాక. ఆమేన్. కొంచెం పెంచి మాట్లాడడానికి ట్రై చేస్తాను. వాళ్ళు రోజు కరెంట్ ఇచ్చి సెకండ్ సాటర్డే ఏం చేస్తారంటే ఆపేసి రిపేర్లు చేసుకుంటారు. ఆ రోజు పగలంతా కరెంట్ ఉండదు. మరి మా ఊర్లో ఉండదు, మీ ఊర్లో ఉంటుందో లేదో నాకైతే తెలియదు. మీ ఊర్లో కూడా ఉంటుందా? స్తోత్రం. పవర్ కట్టు మూడింటి దాకా. ఈ మూడు గంటల్లో ఏం చేస్తారంటే వాళ్ళు మొత్తం వెరిఫికేషన్ చేసుకొని ఏదన్నా రిపేర్లు ఉంటే చూసుకొని మళ్ళీ అంతా రీఫ్రెష్ చేసుకొని వదులుతారు పవర్ని. యాజ్ it ఈజీగా లివర్ కూడా అలా పనిచేయాలి.
వారానికి ఏడు రోజులు అప్పనంగా ఇక దానా మిడిదానా దానా మిడిదానా పంపిస్తా ఇరవై నాలుగు గంటలు దాన్ని పని చేపిస్తుంటే దానికి రెస్ట్ ఎక్కడా? మళ్ళీ అది దాన్ని దాన్ని రెడీ చేసుకునేది ఎక్కడా? లోపాలు దిద్దుకునేది ఎక్కడా? పాపాలు ఒప్పుకునేది ఎక్కడా? సరి చేసుకునేది ఎక్కడా? మరి లివర్ లోపాలు కూడా లివర్కు ఉంటాయి, అవి కూడా అది కూడా సరి చేసుకోవాలి. కాబట్టి వారంలో కనీసం ఒక్క పూట దానికి కానీ సెలవిస్తే ఆహారం వేయకుండా ఆ గ్యాప్లో అది చక్కగా మళ్ళా దాన్ని దాన్ని సిద్ధపరచుకుంటుంది. మనం కానీ పాపాలు ఒప్పుకొని ఎప్పటికప్పుడు రీఫ్రెష్ అయినట్టు అది కూడా రీఫ్రెష్ అయింది. స్తోత్రం. అదే కదా అవయవాలన్నీ రీఫ్రెష్ అవుతాయి. తిండి తినం, నీళ్లు తాగుతాం కాబట్టి కిడ్నీ లైన్లో ఉంటాయి. స్తోత్రం. ఈ విధంగా ఫాస్టింగ్ ఉండటం అనేది ఆరోగ్యానికి అది రాశాడు. ఉపవాసం వల్ల కలిగే ప్రయోజనాలు: బరువు తగ్గటం, షుగరు కంట్రోల్లోకి వచ్చిద్ది, మరి ఉపవాసం వల్ల వాపులు తగ్గుతాయంటే గుండె ఆరోగ్యం బాగుపడిద్దంట, మెదడు ఆరోగ్యం బాగుపడిద్దంట, ఇన్సులిన్ బ్యాలెన్స్ అయ్యిద్దంట. అలాగే రక్తంలో ట్రై గ్లిజరైడ్స్ని తగ్గిస్తుంది, మానసిక పనితీరు, క్యాన్సర్ నివారణ, అలాగే షుగర్ ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. అలాగే మరి వృద్ధాప్యాన్ని ఆలస్యం చేయటం సహా జీవక్రియ, చాలా విషయాల్లో ఉపవాసం దీర్ఘాయువును ప్రోత్సహిస్తుందంట, ఏకాగ్రతను మెరుగుపరుస్తుందంట, మెరుగైన ప్రేగు ఆరోగ్యం అంట, బరువు తగ్గడానికి సహాయపడిద్దంట, రోగ నిరోధక వ్యవస్థని మెరుగుపరిచిద్దంట. ఏమండి, న్యూరో అంటే నర సంబంధమైనటువంటి డీజెనరేటివ్ డిజార్డర్లను నివారించవచ్చు. ఇట్లా బోల్డ్ అన్ని విషయాలు ఉన్నాయి దానిలో. ఇవన్నీ ఒక బస్తా అయితే ఇచ్చాడు ప్రయోజనాలు అక్కడ. ఫాస్టింగ్ వల్ల, ఉపవాస ప్రార్థన వల్ల ఆత్మకు మనసుకే కాదు శరీరానికి కూడా మంచి ఆరోగ్యం. అయితే ఉపవాసాన్ని అతిగా ఉండటం వల్ల రోగం అని ఇక మొదలుపెట్టి ఒక పద్ధతి పాడు లేకుండా ఎట్టబడి తట్టుండి మళ్ళీ పేషెంట్లే నీరస రోగులే నా దగ్గరికి వస్తారు, అన్నా నువ్వు ఉండమన్నా ఉన్నా ఇట్టయిందని మీకు దండం పెడతా. ఉపవాసానికి ఒక క్రమం ఉంది, క్రమశిక్షణ ఉంది. ఆ ఉపవాసం ఉండే టైంలో కూడా నీ హెల్త్ పరిస్థితులను బట్టి ద్రవ రూపంలో కొంత పానీయాన్ని నువ్వు తీసుకోవాలి.
పొట్ట ఖాళీ ఉండనీయకుండా, ఖాళీ ఉంటే ఎసిడిటీ ఫామ్ అయిద్ది, ఉండనీయకుండా దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఉపవాసం క్రమంగా ఉండి మనం అనుసరించాలి. అది కూడా మనం పెట్టుకున్న నిర్ణయ కాలం వరకు చేయాలి. చీటికి మాటికి చిన్నదానికి పెద్దానికి ఏందంటే అట్టున్న ఫాస్టింగ్లే ఫాస్టింగ్లే అని మళ్ళీ ఇకారపు చేష్టాలు చేయకూడదు. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి, ఒకసారి గట్టిగా చెప్పండి. దానికి ఒక పద్ధతి ఉంది. కాబట్టి కనీసం వీక్లీ వన్స్, వారానికి ఒక రోజు మంచిది. కాస్త పేగులకి, లివర్కి, అన్నిటికీ మంచిది, నరాలకు కూడా మంచిదంట. వారానికి ఒక రోజు. అంతేకాని వారం మొత్తం ఉన్నాం అనుకో, ఇక నీకోసం ఏ ఉపవాసం ఉండి ప్రార్థన చేయాల్సి వచ్చింది. బతికిచ్చు ప్రభువా, సత్తంది నాయన, సత్తనాడు నాయన అని. కాబట్టి ఓవర్ యాక్షన్ వద్దు, తగినంత ఉపవాసం ముద్దు. ఇప్పుడు ఫాస్టింగ్ ప్రేయర్స్ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఆత్మకు ఉంది, శరీరానికి ఉంది, మనసుకు ఉంది, అన్నిటికీ ఉంది. ఓకే, ఈ ఉపవాసాన్ని పక్కన పెడదాం. ఇది ఒక టైపు ఉపవాసం. అయితే దేవుడు బైబిల్లో ఒక విచిత్రమైన ఉపవాసం చెప్పాడు. ఈ ఉపవాసం ద్వారా మన కంఠధ్వని పరమున వినబడిద్దో లేదో తర్వాత సంగతి, కానీ దేవుడు చెప్పినటువంటి ఉపవాసాన్ని కానీ మనం ఫాలో అయితే మన కంఠధ్వని తప్పకుండా పరమున వినబడిద్దట. మొన్నటిదాకా మూడు రోజులు ఒక విధమైన ఉపవాసాన్ని గురించి తెలుసుకున్నాం, ఉన్నాం, అయిపోయింది. ఇప్పుడు మరొక టైపు ఉపవాసాన్ని తెలుసుకుందాం. అంటే మళ్ళా నెక్స్ట్ వీక్ కోటాలు పెడతావా అన్నయ్య అనుకోవద్దు. కొంతమంది వాళ్ళు అడిగారు, మూడు రోజులు పెట్టేదేదో ఐదు రోజులు పెట్టొచ్చుగా, శుక్రవారంతో ఆపేయకపోతే శనివారం ఆదివారం కూడా పెడితే ఐదు రోజులు ఏడే చూసుకొని పోతాంగా అని ఉస్సూరుమంట పోయారు. ఆ మూడు రోజులు వాళ్ళకి సరిపోలా, బాధపడతా పోయారు. ఐదు రోజులైతే కథ తృప్తిగా పోయేవాళ్ళేమో. దేవుడి చిత్తం అయితే చూద్దాం. నేనేందంటే మళ్ళీ వెగటు కొట్టిందా ఉండకూడదని, అరే అయిపోయిందా అన్నంతలోనే ముగిస్తే బాగుంటుందని అట్లాంటి ప్రయోగాలు చేస్తా. ఈ మధ్య మనకి ఒకప్పుడు మూడు రోజులు సరిపోయింది, కానీ ఇప్పుడు మూడు రోజులు సరిపోవట్లా, నాకే సరిపో నాకే సరిపోవట్లా. కాబట్టి చూద్దాం, దేవుని చిత్తం అయితే భవిష్యత్తులో ఇంకొక రౌండ్ ఐదు రోజులు ఉపవాసం వేద్దాం. తిని ఫాస్టింగ్ ఉందామండి. రెండు రకాల ఉపవాసాలు చేద్దాం ఇక నుంచి. తిని ఫాస్టింగ్ ఏందిరా, అదొక ఉపవాసం రాయబడింది బైబిల్లో, ఆత్మప్రేరణలో. ఇప్పటిదాకా కడుపు మార్చుకొని ఉండే ఉపవాసాన్ని మనం చెప్పుకున్నాం, అది ఓకే. ఇస్రాయేలీలంట మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు అన్నారట మూడో వచనంలో. చూడండి ఒకసారి.
యాభై ఎనిమిది మూడు. అయ్యలారా, మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారా, ఇబ్బందిగా ఉన్నారా? ఎంతమంది ఆసక్తిగా ఉన్నారో చేతులు ఎత్తండి. ఒకసారి అట్ట గద్దించండి, చేతుల్ని బాగా గద్దించండి. బాడీకి మంచి ఎక్సర్సైజ్ అయిద్ది, బాగా గద్దించండి. నిజంగా ఆసక్తిగా ఉన్నారుగా. ఇప్పుడు నేను చెప్పే సంగతులన్నీ వినండి, పిచ్చ వాగ్దానాలు ఉన్నాయి. నేను చెప్పినట్టు చేస్తే వాగ్దానాలన్నీ మనకే, అస్సలు మామూలుగా ఉండదు. రా, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని మీరందురు అని మీరందురు. ఎందుకు వినను, ఎందుకు లక్ష్య పెట్టను అంటే, మీరు పొట్ట మార్చుకున్నప్పుడు నాకు అది సంతోషం కాదు, బాధే. ఎందుకు తిండి మానుకున్నాడో నా బిడ్డ, ఎందుకు తిండి మానుకుందో నా కూతురు, నా కుమారుడు అని నేను బాధపడతా, లక్ష్య పెడతా. స్క్రీన్ మీద ఉంచరా వాక్యం, ఉంచరా అయ్యా. ఇప్పుడు చూడండి, జాగ్రత్త చూడండి. ఆయన అంటాడు, మీరు కడుపు మార్చుకుంటున్నారు బాగానే ఉంది, కానీ మీరు చేసే చేష్టాలు నచ్చట్లా నాకు అంటున్నాడు. ఏం నచ్చట్లేదు అంటే నంబర్ వన్ చెప్పాడు, మీరు ఫాస్టింగ్ అయితే ఉంటారు కానీ మీరు మీ వ్యాపారం చేస్తారు. ఉపవాసం రోజు అసలు ఉపవాసం అంటే ఏంటి? అన్నిటికీ దూరంగా, నాకు దగ్గరగా. కానీ మీరు ఉండటమైతే ఉపవాసం ఉంటారు, కానీ మీ మీ వ్యాపారాలు మీరు చేసుకుంటూ ఉంటారు. ఒకటి. రెండవది, మీ పనివారి చేత కఠినమైన పని మీరు చేయిస్తారు. ఫాస్టింగ్ ఉన్నప్పుడు పనోళ్ళు కూడా పని చేయడానికి లేదు, కానీ మీరు ఉండేది ఫాస్టింగ్, కానీ మీ పని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేత కఠినమైనటువంటి పని మీరు చేపిస్తారు. రెండు. మూడు, ఫాస్టింగ్ ఉంటారు కానీ కలహపడుచు, వివాదము చేయుచు, అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. అంటే మీరు ఫాస్టింగ్ అని ప్రతిష్ఠించుకున్నారు, కానీ ఉపవాసం ఉన్న మీలో కొన్ని తప్పులు జరుగుతున్నాయి. నాలుగవది పైన చెప్పాడు, వారి పాపములను వారికి తెలియజేయము అని. మొదటి వచనంలో వారి తిరుగుబాటులను వారి పాపములను వారికి తెలియజేయము అని చెప్పాడు. చూడండి మొదటి వచనంలో. కొంతమంది ఫాస్టింగ్ ఉంటారు, కానీ పాపాలు ఒప్పుకొని మారు మనసు పొందరు. వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియజేయము, యాకోబు ఇంటి వారికి వారి పాపములను తెలియజేయము. ఉందా లేదా? మూడు చెప్పాడు, వ్యాపారం చేస్తారు, పనోళ్ళ చేత పని చేపిస్తారు. మూడవది తన్నుకొని గుద్దులాడి తిట్టుకుంటా కలహపడుచు మీరు ఫాస్టింగ్ ఉంటారు. మూడు. నాలుగవది, మీ పాపములను విడిచి మీరు మారు మనసు పొందరు. పాపముల్లోనే కంటిన్యూ అవుదామని మనసులో పెట్టుకొని ఫాస్టింగ్ మాత్రం ఉంటారు.
మారు మనసు పొందకుండా ఉపవాసం ఉండటం వల్ల నాకేమీ అది నచ్చదు, దానివల్ల నీకే ప్రయోజనం లేదు. తిరుగుబాటు మనసు కలిగి ఉండి నువ్వు ఫాస్టింగ్ ఉన్నా ప్రయోజనం లేదు. కాబట్టి నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నీ స్వరము, నీ కంఠధ్వని పరమున వినబడి నేను నీకు జవాబు ఇవ్వాలంటే ఐదు సంగతులను గుర్తుపెట్టుకో. మొట్టమొదటిది, నీ తిరుగుబాటుతనం మానుకో. రెండవది, పాపములను విడిచి మారు మనసు పొందు. మూడవది, నువ్వు నిజంగా ఫాస్టింగ్ ఉండాలంటే పని పక్కన పెట్టి నా దగ్గరకు రా. మూడు. నాలుగవది, నువ్వు మానుకోవటమే కాదు, పనోళ్ళను కూడా పనోళ్ళకు కూడా విశ్రాంతిని. నీ దగ్గర అప్పటి రోజులు ఏం చేసేవాడంటే బానిసలు ఉండేవాడు. వీడు ఫాస్టింగ్ ఉండి వాళ్ళ చాచాకి చేపిస్తుంటాడు. నా భక్తి చేయాలంటే నువ్వు ఉపవాసం ఉన్న పూట వాళ్ళకు కూడా కాస్త విశ్రాంతినివ్వు, పని వాళ్ళకు కూడా కాస్త రిలీఫ్ ఇవ్వు. నాలుగు, వరుసగా చెప్పండి ఏమేమి మానుకోమన్నాడు? ఎవరు గుర్తున్నాయే? ఏదో ఇంటమైతే వింటాం కానీ అన్నీ గుర్తుపెట్టుకుంటామా ఏంది? అంతేనా డైలాగ్ అదేనా? ఏం చెప్పాను చెప్పండి వరుసగా. మమ్మల్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. వ్యాపారం ఆపేసి పని ఆపేసి ఆ పూట నువ్వు ఏ పూట ఫాస్టింగ్ ఉన్నా ఆ పూట దేవుని దగ్గర గడపాలి. నాలుగవది, పనోళ్ళకు కూడా కాస్త విశ్రాంతిని ఇవ్వాలి. ఐదవది, ఫాస్టింగ్ ఉన్నప్పుడే సైతాను గాడు శోధిస్తుంటాడు. ఎందుకంటే ఆ దీవెన మనకు రాకుండా చేయటానికి. అందరికీ టెంపర్లు ఫుల్గా పెరిగిపోయి ఉంటాయి. స్తోత్రం. మామూలుగా ఉన్నప్పుడు మామూలుగానే ఉంటారు. ఈ ఉపవాసాలు ఉన్నప్పుడు మరి ఆకలి దెబ్బకో ఏం పాడో తెలియదు కానీ ఎవరినన్నా కలిసి ఆ నీరసం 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 మీదనే తగాదాడుతుంటారు. ఏ మజ్జిగ చేయమంటే చేయవేంది అంటాడైనా. మేము కూడా ఉన్నామేడా, చేసిందా కాగు, ఏయ్ ఏది రెచ్చిపోతున్నావు, రెచ్చిపోయేదేంది రెచ్చిపోయేదేంది, చేసిందాకా ఆగవా? పెద్ద భక్తుడు, ఏయ్ భక్తుడికి భక్తుడు అంటున్నావు ఏంది? ఆ మరి లేకపోతే ఏంది చెప్పు, ఏంది కొడతావా? ఎదురు మాట్లాడుతున్నావు, ఏది కొడతావా? ఆ కొడతావా? ఏదో ఒకటి జారతాడు, నోరు నోరు ఆగదుగా. రెండు మంత్రాలు చదువుతాడు అట్లా, భూత మంత్రాలు. రెండు చ రెండు చదవంగానే ఆమె ఇంకా తిరగబడిద్ది. చివరికి కొట్లాట. ఆయన రెండు బాతాడు, ఆమె జుట్టు పట్టుకుంటుంది, ఆయన కూడా పట్టుకుంటాడు. పిల్లలు వచ్చి అడ్డం చేస్తుంటారు. ఏంది ఆమె గందరగోళం అయితే ఆయన చొక్కా చినిగిద్ది. Fasting prayer. దేవునికి స్తోత్రం కలుగును గాక. Fasting prayer. పొరపాటున ఆ టైంలో కానీ పాస్టర్ గారు వచ్చి తలుపు కొట్టాడు అనుకో, అస్సలు మామూలుగా ఉండదు. అప్పుడు దిగుతారు మహానటులు. తలుపు తట్టి, అమ్మా ప్రైజ్ లాడమ్మా ఫాస్ట్.
ఏ రోజు రాదు, ఆదివారమే వస్తుంటాయి గొడవలు. కావాలంటే చూసుకోండి, వస్తాయి అన్నానని తన్నుకోవాకండి. శాలెమ్మని ఎటు చెప్పాడుగా ఇంకా మొదలు పెడదాం సీన్ అని మొదలు పెట్టకండి. అంటే మనకు ఆశీర్వాదాలు వచ్చేటువంటి ఆ ప్రత్యేక దినములలో అవి మనకు రాకుండా చేయటానికి మన ద్వారా దోషాలు జరిగేటట్టు ఆ లూసిఫర్ గాడు చేస్తాడు. వాళ్ళ డ్యూటీ అదే, వాళ్ళకి రెండో పనులు లేవు లేవు మనల్ని జడగొట్టడమే ఆ దరిద్రుల పని. ఆ సైతాను గాడు, ఆడి దెయ్యాలు, ఆడి అపవిత్రాత్మల, ఆ దురాత్మల డ్యూటీ అంతా అదే, మనల్ని జడగొట్టడమే అటు పని. ఫ్యామిలీకి కనీసం ఒక ముప్పై నలభై అన్న ఉంటాయి దెయ్యాలు. మనకు ఆస్తులు లేకపోయినా దెయ్యాలు మాత్రం సమృద్ధిగా ఉంటాయి మన ఇంటి చుట్టూ. నేను చెప్పే జోక్ కాదు, నిజం. గుంపులు గుంపులే ఆ దురాత్మల సమూహాలు. ఎఫెసీ పత్రిక ఆరు పన్నెండు ఇంటికి పోయి చదువు, జస్ట్ రాసుకో. మనం పోరాడుచున్నది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆహా ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ. సమూహములనగా గుంపులు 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 ఉన్నాయి. మనకు చుట్టాలు పక్కా లేకపోయినా దెయ్యాలు మాత్రం గుంపులు గుంపులు ఉన్నాయి. మనల్ని పలకరించే దిక్కు లేకపోయినా ఇంటి చుట్టూ ఇంట్లో దెయ్యాలు మాత్రం గుట్టలు గుట్టలు ఉన్నాయి. అవి నీ కంటికి కనపడవు కానీ ఇంట్లోనే తిరుగుతున్నాయి.